హాయ్ అండి, welcome back to Uma silk nine double six అండి. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే బాగున్నాను, మీరందరూ కూడా బాగున్నారని నేను అనుకుంటున్నానండి. ఈరోజైతే మరో కొత్త వీడియోతో అయితే మీ ముందుకు అయితే వచ్చానండి. మంచి కలర్ఫుల్ శారీస్లో మనకి గ్రూప్ వైజ్ అయినా కానివ్వండి, సింగిల్ పీసెస్ కావాలని కానివ్వండి, చాలా మంచి కలెక్షన్తో అయితే మీ ముందుకైతే వచ్చానండి. బట్ వీడియోలకి వెళ్ళే ముందైతే స్మాల్ రిక్వెస్ట్ అండి, కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూసే వాళ్ళైతే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకన్ కూడా నొక్కండి. ఎందుకంటే నేను ఎలాంటి వీడియోస్ పెట్టినా కూడా మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? Thank you so much. అలాగే మనము కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదామండి. ఈ రోజైతే నేను కట్టుకున్న శారీలో మంచి బాందిని రెడ్ కలర్ శారీస్ అయితే సూపర్గా ఉన్నాయండి. మనకి ఎలాంటి పూజలకి వ్రతాలకి కానివ్వండి, లేదా శుక్రవారం రోజు రెడ్ కలర్ శారీ కట్టుకోవాలనుకున్న వాళ్ళు మాత్రం సూపర్గా చాలా చాలా యూజ్ఫుల్గా యూజ్ అవుతుందండి. ఈ శారీస్ వచ్చేసి అయితే ఫుల్ ట్రెండింగ్లో ఉన్న శారీస్ మేడం. ఇవి వచ్చేసి అయితే చాలా బాగున్నాయండి. మన దగ్గర కలెక్షన్ వచ్చేసి అయితే రెడ్ బాగుంది ప్రింట్ శారీస్ మేడం, చాలా బాగున్నాయండి. హ్యాపీగా బుక్ చేసేసుకోవచ్చండి. బట్ క్వాలిటీ కూడా మీకు హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీ ఉంటుంది. మంచి పోచంపల్లి ప్రింట్ బార్డర్ అయితే వస్తుంది. గ్యాప్ బార్డర్లో మనకి పోచంపల్లి ప్రింట్లో మంచి గ్యాప్ బార్డర్లో అయితే వస్తుందండి. హ్యాపీగా బుక్ చేసేసుకోవచ్చు. శారీస్ మాత్రం సూపర్గా ఉన్నాయండి. ఓకేనా? శారీ అయితే ఎంత బాగుంది చూడండి నిజంగా. ఒకటి నేను ఓపెన్ చేసి చూపిస్తానండి ఫ్రెండ్స్. మీకు దీంట్లో మీకు ఎన్ని శారీస్ కావాలన్నా అవైలబుల్లో ఉన్నాయండి. ఇది మనకు మంచి రిచ్ పళ్ళు మేడం, మంచి రిచ్ పళ్ళు చూడండి. కలర్ఫుల్గా ఉందండి శారీ వచ్చేసి అయితే ఫుల్ కలర్ఫుల్గా ఉందండి చూడండి. మంచి రిచ్ పళ్ళులో ఉంది మేడం, ఎక్సలెంట్గా ఉందండి శారీ వచ్చేసి అయితే సూపర్గా ఉంది. నేను పేరప్ చేసిన శారీలోనే సేమ్ కలర్ రెడ్. మీకు ఎన్ని పీసెస్ కావాలన్నా అవైలబుల్లో ఉన్నాయి మేడం, ఎన్ని పీసెస్ కావాలన్నా అవైలబుల్ ఉన్నాయండి. హ్యాపీగా బుక్ చేసేసుకోండి కావాల్సిన వాళ్ళైతే. ఎంత బాగున్నాయి చూడండి శారీస్ వచ్చేసి అయితే సూపర్గా ఉన్నాయండి. ఇలా చూడండి మేడం, ఇలా చూసారా? బ్లౌజ్ అనేది మాత్రం ఇలా వస్తుందండి. బ్లౌజ్ పార్ట్ మాత్రం ఇలా వస్తుంది చూడండి మేడం. బ్లౌజ్ పార్ట్ అనేది మనకి ఇలా వస్తుంది జస్ట్. ఓకేనా? ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. మంచి ఫ్యాన్సీ డోలా, సాఫ్ట్ డోలాలో అయితే వస్తుంది. ప్రైస్ కూడా మనకి చాలా రీజనబుల్ ప్రైస్లో ఉంది madam. Just six double nine free shipping అండి. ఆరు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అండి. All over India free shipping అండి. ఏపీ తెలంగాణకి మనకి free shipping madam. Other state అయితే మాత్రం ఫిఫ్టీ రూపీస్ ఎక్స్ట్రా అయితే ఉంటుందండి. దీంట్లోనే మనకు నెక్స్ట్ వన్ కలర్ అండి. దీంట్లోనే మనకు నెక్స్ట్ వన్ కలర్ కూడా ఉంది చూడండి, ఎంత బాగుందో. పర్పుల్ కలర్ కాంబినేషన్ సేమ్ డిజైనింగ్లోనే మనకి నెక్స్ట్ వన్ కలర్ వచ్చేసి purple colour combination. Two colour chart అయితే మన దగ్గర ఉందండి. టూ కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయండి, కలర్ఫుల్గా ఉన్నాయండి. కలర్ కాంబినేషన్స్ వచ్చేసి అయితే సూపర్గా కనిపిస్తున్నాయి. బ్రైట్నెస్ మాత్రం ఎంత బాగుందో, మీకు మొబైల్లో ఎలా కనిపిస్తుందో నాకైతే తెలియదు కదనండి. రియల్గా అయితే మాత్రం చాలా బాగుందండి శారీ వచ్చేసి అయితే రియల్గా చాలా బాగుంది. చూసారు కదా, ఇది పళ్ళు పాటు మంచి రిచ్ పళ్ళు అయితే ఇచ్చారు చూడండి, ఎంత బాగుందో శారీ వచ్చేసి అయితే సూపర్గా ఉందండి. మంచి purple colour combination, dark purple colour combination. మనకి కలర్ పోయే ఛాన్సెస్ కూడా ఏది ఉండదు అండి. ఎందుకంటే నేను ఇంతకుముందు కూడా దీంట్లో మనకి మల్టిపుల్ పీసెస్ అయితే తెప్పించాను. ఈ శారీస్లో మల్టిపుల్ పీసెస్ తెప్పించానండి, బట్ అన్ని సోల్డ్ అవుట్ అయిపోయాయి. చాలామంది నాకు మళ్ళీ మెసేజ్ పెట్టారని చెప్పేసి రీస్టాక్ అయితే మళ్ళీ వచ్చిందండి. ఇప్పుడు మన దగ్గర థర్టీ థర్టీ పీసెస్ అవైలబుల్ ఉన్నాయండి. ఇందులో వచ్చేసి అయితే కావాల్సుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. స్టాక్ మాత్రం చాలా చాలా బాగుంది, కలర్ఫుల్గా ఉన్నాయి పీసెస్ కూడా. బ్లౌజ్ పీట్ అయితే బ్లౌజ్ పీస్ అయితే ఇలా ఇచ్చారు చూడండి, ఎంత బాగుందో. ఇది బ్లౌజ్ పీస్ మేడం, ఇది బ్లౌజ్ పీస్. ఇది మనకి బార్డర్ కాంట్రాస్ట్ ఇలా వస్తుంది బార్డర్, మంచి పోచంపల్లి బార్డర్ అండి. ఎక్సలెంట్గా ఉంది, కలర్ కాంబినేషన్ మాత్రం సూపర్గా ఉందండి మేడం. హ్యాపీగా బుక్ చేసేసుకోవచ్చు మేడం. శారీ మాత్రం సూపర్గా ఉందండి. చిన్న చిన్న జర్నీ పర్పస్ కానివ్వండి, చిన్న చిన్న అకేషన్స్కి లేదా టెంపుల్స్కి అలా మనం ఈ శారీస్ అయితే చాలా రిచ్ లుకింగ్ అయితే ఉంటుందండి. ప్రైస్ కూడా చూసారు కదా, చాలా రీజనబుల్ ప్రైస్ అండి. Just six fifty free shipping అండి. జరీ వీవింగ్ అనేది కూడా మనకి చాలా సాఫ్ట్గా వచ్చిందండి. జరీ వీవింగ్ అనేది కూడా చాలా సాఫ్ట్గా వచ్చిందండి. జస్ట్ టూ కలర్ కాంబినేషన్స్ అయితే మన దగ్గర అవైలబుల్లో ఉన్నాయండి. Red or purple colour combination, two colours అయితే అవైలబుల్లో ఉన్నాయండి. ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి మేడం. కావాల్సిన వాళ్ళైతే ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. Nine eight double six triple three two three ఫోర్కి అయితే వాట్సాప్ చేసేసేయండి. మీకు ఎన్ని పీసెస్ కావాలన్నా కూడా మల్టిపుల్ పీసెస్ అయితే మన దగ్గర ఉన్నాయి మేడం. ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి, ఓకేనా? ఎంత కలర్ఫుల్గా ఉందో చూడండి, ఓకేనా? Just six double nine free shipping, ఆరు వందల తొంభై తొమ్మిది free shipping all over India, A P Telangana అండి. అదర్ స్టేట్కి అయితే ఫిఫ్టీ రూపీస్ ఎక్స్ట్రా ఛార్జెస్ అయితే ఉంటాయి మేడం, ఓకేనా మేడం? వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. Thank you అండి. Thank you for watching madam. Bye అండి.